హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఎరుకగలిగిన నిజ భక్తులందరికీ కూడా శుభోదయం. శ్రీమద్ సత్యనారాయణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. ఈ వెనక పక్క నాకు పోస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడ సత్యనారాయణ స్వామి, నారదుల వారు, మహారాజు, మహారాణి, అక్కడ దేవదుందుబి ఒకరున్నారన్నమాట. ఇది ఒక చిత్రం. చిత్రణ అంటే సత్యనారాయణ స్వామి వ్రతకల్పానికి ఒక చిత్రం. ఇప్పుడు నేను మీకు కాశీలో నుంచి చెప్తున్నాను. వారణాసి అవిముక్త కాననం మహాశ్మశానం పరమానందవనం. ఈ సృష్టికి మొత్తానికి ఆనందం ఇచ్చేటువంటి వనం అంటే తోట ఒక్క కాశీ క్షేత్రం అయి ఉంటుంది. ఈ కాశీ వస్తు ప్రపంచము మట్టి దిబ్బలు కాదు నాయనలారా. రాళ్ళు రప్పలు, ప్రపంచంలో ఉన్నటువంటి లోహాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మనుషుల యొక్క జన్మల యొక్క జాతుల యొక్క భాషల యొక్క కలయిక కానీ కాదు. ఇంకా మరి ముప్పై మూడు కోట్ల దేవతలకు ఆవాస స్థానమైనటువంటి ముఖ్యమైనటువంటి పార్వతీ పరమేశ్వర్ల నిలయం. కైలాసానికి ఎన్ని జన్మలెత్తినా పోలేరు కాబట్టి ఆ కైలాసమే భూమికి, అంటే కైలాసమే అంటే కొన్ని కోట్ల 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 మైళ్ళ నుంచి ఉన్నటువంటి ఒక తరహా పరమానందమైనటువంటి లోకమే భూమికి దిగినటువంటి స్థలం. ఆ యావత్ ప్రపంచంలో అనేక కోట్ల బ్రహ్మాండాలలో అనేక కోట్ల బ్రహ్మాండాల దివ్యశక్తి పుణికి పుచ్చుకుండేటువంటి ఏకైక స్థలం వారణాసి కాశీ. ఇది ముఖ్యంగా తెలుసుకోగలరు. ఈ కాశీనే తానైనటువంటి మహామంత్రము సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే చెప్పి తలిచి కొలుచుకుంటే ఉద్ధరిస్తానని చెప్పి ప్రమాణం చేసినటువంటి శివానుగ్రహ ప్రసాదమే హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అనేటువంటి మహామంత్రం. కాశీ మహాక్షేత్రంలో నువ్వు అడుగు పెట్టవలసంటే, పాదం భూమికి మోపవలసంటే చెప్పవలసిన మహామంత్రం. ఏ జాతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ కాలాల్లో అయినా సదా సర్వకాలము యుగ యుగాంతరాలుగా కాశీ అంటే చెయ్యవలసిన మొదటి మంత్రం, చివరి మంత్రం, జన్మ సార్థక మంత్రం హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. ఇంకా మీరు మాలలు అంటారా? ప్రపంచంలో రకరకాలైనటువంటి వస్తువులతో మాలలు చేస్తారు. నవ్వు వస్తుంది. బొనికల మాలని, కరుంగలి మాలని, నవరత్న మాలని, రుద్రాక్ష మాలని, అందులో ఏకముఖం, ద్విముఖం, త్రిముఖం, చతుర్ముఖం, పంచముఖం, షణ్ముఖం, సప్తమముఖం, అష్టమముఖం, నవమముఖం, దశమముఖం, ఏకాదశముఖం, రకరకాలుగా వస్తుంది. ఆ తర్వాత తులసి మాలలని, ఆ తరువాత ఒక తర రోజుడ్డని, ఆ తర్వాత శ్రీగంధపు మాలలని, పచ్చమాలలని, ఎర్రమాలలని, నీలం మాలలని, నల్ల మాలలని, రకరకాలైన మాలలు. అబ్బో ఇంతని చెప్పనేల. మాలలు మీకు పట్టి చూపించి మంత్రాలు కూడా చెప్పాను నేను.
మనసు లోపల అంటే గుండె నిండా దిటవుగా ఉన్నటువంటి భక్తి పెట్టుకున్నప్పుడు ఆ మాల, ఆ మంత్రము పనిచేస్తుంది. రెండు పెదవులు అంటే మీకు ఈ లిప్స్ అంటే రెండు ఈ తొట్టాలు నోరు తెరిస్తే ఆ బయట ఉండేటువంటి గాలి లోపలికి పోయినప్పుడు, లోపల ఉండే గాలి బయటకు వచ్చినప్పుడు ఒక శబ్దం ఏర్పడుతుంది. ఆ శబ్దాన్ని కానీ గమనించగలిగితే ఒక అక్షరం ఏర్పడుతుంది. అక్షరం అక్షరం బుద్ధి గుచ్చితే అర్థమైన అది మాట ఏర్పడుతుంది. మాటలే మంత్రాలు అవుతాయి. మాట మంత్రము, మన మనసులో వచ్చేటువంటి థాట్ అండ్ మూడ్ అది తంత్రము. అంటే మాట మంత్రం కలిస్తే మన జీవనము. ఇది ఈశ్వర విధానము, సృష్టి రహస్యం ఇది. ఇది చిన్న నుంచి పెద్ద వరకు, పెద్ద నుంచి చిన్న వరకు, అంటే అనులోమ విలోమాలు. కింది నుంచి పైకెక్కినా, పైకెక్కిన తర్వాత చిట్ట చివరికి మళ్ళీ కిందికి దిగవలసింది. దిగిన నువ్వు అత పాతాళానికి పోయినా అథవా సమస్త స్వర్గలోకాలకు మించి అర్థమైన మణిద్వీపపురానికి అమ్మ పాదాల దగ్గరికి వెళితే కూడా మీరు తెలుసుకోవాల్సింది శివశక్తుల గురించి సూక్ష్మంగా తెలిసి ఉండాలి. నన్ను ఫాలో అయితే నా ఫాలోవర్సు సామాన్యులు కాకూడదు, కష్టాలు పడకూడదు, వాళ్లకు కోరికలు అనేటువంటి పిచ్చి కష్టాలు ఉండకూడదు. సాక్షాత్ పరమేశ్వరుని కృప తప్పకుండా ఉండాలి. ఆ పరమేశ్వరుని కృప కావాలంటే కాశీ తానైనటువంటి రహస్య మంత్రాన్ని తప్పకుండా తప్పకుండా ఇంటిల్లిపాదిగా ఎన్ని రోజులు ఎన్నిసార్లు నడకుండా తదేకంగా తపిస్తూ ఉండాలి. మీరు చేసేటువంటి మొట్టమొదటి క్రియ భగవంతునికి మీరు ఇచ్చేటువంటి ఒక భిక్షము, దక్షిణ, దానము, ధర్మము. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే ప్రపంచాద్యంతము దీన్ని మీరు ప్రచారం చేసుకోండి. చేత కాకపోతే కనీసం మీరు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో ఎంతమంది ఉంటే అంతమంది అయినా కూడా తప్పించాలి. ఎందుకంటే మీరు ఉద్ధరింపబడడానికి చెప్పేవాడు, చూసేవాడు, మధ్యలోపల తొంగి చూసేటువంటి వాళ్ళు, అర్థమంగా ఇచ్చేవాడు, కొనుక్కునేవాడు, మధ్యలో మీడియేటర్ అనేది కాకుండా, అంటే దళాలీలు బతకకుండా అర్థమైన నిజమైనటువంటి సంస్కారవంతులు బ్రతకాలి. వారు పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులు కావాలి. మీరు ఉద్ధరింపబడడానికి మీ ఇంట్లో, మీ జన్మల్లో, మీ భాషలో, మీ జాతిలో మీరు మీరు ఉద్ద ఉద్ధరింపబడడానికి బతికేటువంటి బతుకు, భాష, ప్రజ్ఞ, కాశీలో తిరగడం, కాశీకి వచ్చిపోవడం అథవా కాశీలో వాసం ఉండడం సామాన్యమైన పని కాదు సుమా. వేదాంతులైన, సిద్ధాంతులైన, పీఠాధిపతులు, మఠాధిపతులైన, ఏ స్వామీజీలైనా, ఏ ఐఏఎస్లు, ఐపీఎస్లైనా, ఏ రాజులు, మంత్రులైనా, ఎటువంటి కుబేరులైనా, ప్రపంచ దేశంలో ఎటువంటిదే శక్తి మీ దగ్గర ఉండినా కాశీకి వచ్చిపోవడం సామాన్యం కాదు. కాశీలో ఉండటం సామాన్యం కాదు. కాశీ గురించి తెలుసుకోవడం కూడా సామాన్యం కాదు. ఏమి ఇంత విశేషం అంటే మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరకదు. ఈ మధ్యలో నాకు కొంతమంది వచ్చి యాప్లు వేసి ఇచ్చినారు, స్వామి మీరు తెలుగులో టైప్ చేసుకోవచ్చు అని. అది నేను కూడా చెప్తే పిచ్చి పిచ్చిగా టైప్ చేస్తుంది. దయచేసి మీరు అక్కడ ఉండేటువంటి పిచ్చి అక్షరాలను పట్టుకోబాకండి. ఎందుకంటే నేను పిచ్చిగా చెప్పను, అర్థమైన అది టైప్ చేస్తే పిచ్చి పిచ్చి అక్షరాలు వస్తుంది. ఇప్పుడు వటుకు భైరవ అంటే బటుకు భైరవ అని వస్తుంది.
కోల్బా వినాయక్ అంటే అర్థమైన కాలా వినాయక్ అని వస్తుంది. అంటే అనరాదు, కానీ చెప్పింది చెప్పినట్టు యథాతథంగా రావడం లేదు, యద్వాతత్వంగా వస్తుంది. అంటే గూగుల్ లోపల నువ్వేం, గూగుల్ లోపల దారిగానే నువ్వు చేసుకుని పోతే ఎంతోమంది అర్థమైన గుంటల్లో పడి ఉండే వాళ్ళు ఉన్నారు, అడవిలో పోయి చిక్కుకో ఉండే వాళ్ళు ఉన్నారు, అపాయంలో అర్థమైన కార్లు కానీ వాహనాలు కానీ యాక్సిడెంట్లు అయ్యిండేది కూడా ఉంది. నేను ఎందుకు చెప్తుంటే గూగుల్ తప్పని కాదు, చాలా తెలివైన వాళ్ళే. అంటే గూగుల్లో నువ్వు ఏం పెట్టింటే అది వస్తుంది. కానీ వేదము, ఉపనిషత్తులు, ఈశ్వరుడు నువ్వు పెట్టిండేవి రావు సుమా. నిన్ను పెట్టిన దానికి ఏమేమి ఉందంటే నీకు కోటి జన్మల యొక్క కూడలి అర్థమైన ఈశ్వరుడు పెట్టుంటాడు. కాబట్టి ఇది నమ్మాల్సింది. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇప్పుడు మీకు నిజం తెలియాలి అని చెప్పి నేను ఇంత తపన చేస్తూ ఉన్నా. ఎవరికి? నన్ను చూస్తున్న వారికి, నన్ను అనుభవిస్తున్న వారికి, నా ఫాలోవర్స్కి, నాతో పరిచయం ఉండి నాకు భిక్షం పెట్టి ఈ మంత్రాన్ని తలుచుకునేవాళ్ళు అథవా నా మాటను నడిపించేటువంటి వాళ్ళు, వారి కుటుంబంలో సాక్షాత్ శివ పార్వతులను ఒకతర తలుచుకొని కొలుచుకునేటువంటి వాళ్ళు. వాళ్ళు బొమ్మలో ఉండవలసిన వాళ్ళు కాదు, చిత్రపటంలో ఉండవలసిన వాళ్ళు కాదు. ఆద్యంతాలు ప్రమాణమైనటువంటి సర్వకాల సర్వావస్థల ఎందున తల్లకిందులుగా నువ్వు తపస్సు చేసినా బయట దొరకలేంది నీ లోపల ఉండేటువంటి నీ ప్రాణము, నీ బుద్ధి, నీ దేహం లోపల ఒక చిన్న మంత్రం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవస్య సనాతన త్యజే అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. సోహం రెండు అక్షరాలు మహామంత్రం. సోహం తిప్పు హంసోం, సోహం హంస, హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహే తన్నో హంస ప్రచోదయాత్. ఇది హంస గాయత్రి మహామంత్రం ఉంటుంది. అంటే కోటి గాయత్రీలు ఒక్కసారి చేసినట్టు హంస గాయత్రి ఒక్కసారి చెప్తే ఏమీ డౌట్లు అనుమానాలు పడకుండా, డౌట్ అనుమానాలు పడకుండా పరమేశ్వరిని పట్టుకోగలరు. మీకు తోస్తే ఈ భిక్షకానికి భిక్షం పెట్టి ఒక దండం పెట్టగలరు. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టి హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అనే మంత్రాన్ని ఎప్పుడు తలుచుకుని గంగే గంగే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అని పొరపాటుగా నేను కూడా అర్థమైన తప్పు చేస్తే ఈశ్వరుడు క్షమించమని కోరుకుంటాను, ఈశ్వరుని క్షమించమని. గంగా అంటే మామూలు మంత్రం అయి ఉంటుంది, తప్పనేమి కాదు. కానీ గంగే అంటే అది బీజాక్షరమై ఉంటుంది. గంగే మహాకీలకం. అంటే బీగముంది బీగం చేయలేదంటే ప్రయోజనం, తాళము వేసి తిని గొళ్ళెము మరిచి తిని ప్రయోజనం లేదు. అంటే ఇంటికి అర్థమైన ఒక కాంపౌండు, ఇంటికి ఒక వాకలి, ఆ వాకలికి బీగం వేసి గొళ్ళెం పెట్టి అర్థమైన దాన్ని బీగం చేయి జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకుంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చిపోవచ్చు. లేకపోతే బీగం చేయి పోగొట్టుకున్నా బీగం సరిగా వేయకపోయినా దొంగలు పడిపోతారనేట్టుగా అర్థమవుతుందా? శుభం భూయాత్ నాయనలారా, అర్థమైంటుంది అనుకుంటాను. భగవంతుని తెలుసుకోండి. కాశీ మహాక్షేత్రం ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి క్షేత్రాలు, కానీ సమస్తమైనటువంటి వాంగ్మయాలు మొత్తం, సమస్తమైనటువంటి దివ్యశక్తులు మొత్తం ప్రపంచంలో ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కాశీలో ఉన్నాయి. అంటే సూక్ష్మంగా తెలుసుకోండి.
గురువులను ఆశీస్సులు పొందండి. ఇక్కడ బాబాలు ఉన్నారు, నాగసాధువులు ఉన్నారు, అఘోరాలు ఉన్నారు, సిద్ధ పురుషులు ఉన్నారు, మహా మహామహాలు ఉన్నారు, మహా తపస్విలు ఉన్నారు. కానీ వాళ్ళని వెతుక్కుంటే కానీ దొరకరు. అదృష్టం ఉంటే, నసీబు ఉంటే కానీ దొరకరు. అదృష్టంగా పట్టుకోండి నాయనలారా, మీ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోండి. అవకాశం ఉంటే మీరు కాశీకి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాం స్వామిని చెప్పొద్దండి, కలిసే ప్రయత్నం చేయొద్దండి, కలిసే ప్రయత్నం చేయండి. అర్థమవుతుందా? మనసులో పెట్టుకోండి. నాతో కలవాలంటే, నన్ను కలవాలంటే ఖచ్చితంగా హరహర మహాదేవ శంభో మంత్రాన్ని తపించాలి. కాశీని గుండెల నిండా బుర్ర నిండా నింపుకోవాలి. ఇది మహాశక్తి కేంద్రంగాను, నేను కూడా మహా తపస్విగాను మీకు ఆలోచన వస్తే మాత్రమే మీరు నాతో కలవగలరు. లేకుండా పోతే మామూలుగా హలో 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 అంటే హలో హలో అని పోతారు మీరు. వీడియో కాల్ మాత్రమే చెయ్యాలి, విశ్వాసం ఉంచాలి. వీడియో కాళ్ళు విశ్వాసం ఎవరి దగ్గర ఉంటే వారు నన్ను కలవగలరు, ఆశీస్సులు పొందగలరు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. ఇంకా ఏం మాలలు చేసి ఏమేమి మీకు డౌట్ ఉన్నా దగ్గరకు వచ్చి కలవాలి తప్ప అర్థమైన ఫోన్లలో కుదరదు. ఫోన్లలో ఆశీర్వాదాలు మాత్రమే పట్టుకోవచ్చు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. అందరికీ ఆదరద సుద్భాగతం అంటే ప్రళయాలు వచ్చినా కానీ ప్రశాంతంగా ఉంటుంది కాశీ, గుర్తుపెట్టుకోవాలి. అంటే సమస్తమైనటువంటి ప్రణయాలను త్రిశూలంలో పైకెత్తుకుంటాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు త్రిశూలంలో పైకెత్తుకుంటాడు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ త్రిశూలమైనా అనుకోద్దండి, కోట్ల త్రిశూలాలు ఉన్నాయి, అందులో ఇది కూడా ఒక త్రిశూలం. ఇదా కనిపిస్తుంది అనుకుంటాను. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అర్థమైందా? హరహర మహాదేవ్.